ఆరోగ్యమే మహాభాగ్యం పైలట్ ప్రాజెక్టుకు శ్రీకారం. ఆరోగ్య రామచంద్రాపురం మా నినాదం. నియోజకవర్గంలో హార్ట్ స్ట్రోక్ మరణాలు తగ్గించేందుకు పైలట్ ప్రాజెక్టుగా రామచంద్రాపురంలో ఆరోగ్య విధానాలు ప్రారంభించారు మంత్రి సుభాష్. హెల్దీ హార్ట్ మిషన్ ద్వారా హార్ట్ అటాక్లను నియంత్రించేందుకు కృషి చేస్తున్నారు. హార్ట్ అటాక్, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నామమాత్ర రుసుముతో చేస్తామని మంత్రి సుభాష్ ప్రకటించారు.
అవి తీసుకున్న తర్వాత నుంచి కూడా మీ రామచంద్రపురం నియోజకవర్గంలో స్ట్రోక్ రాకుండా చూసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సతీష్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఆడవాళ్ళలో కూడా గడిచిన సంవత్సరం క్రితం ఇప్పుడు క్యాన్సర్, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, గర్భకోశ క్యాన్సర్లు ఆడవాళ్ళని చుట్టుముడతా ఉన్నాయి. మరి అది ఆ క్యాన్సర్ ఒకసారిగా రావడంతో 5-6 నెలల్లో మృత్యువాత పడతా ఉన్నారు. కాబట్టి అవి కూడా ఆ స్క్రీనింగ్ టెస్ట్లకి అవి కూడా పూర్తిగా మేము దానికి సంబంధించిన పరికరాలని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తీసుకురావటం, మరి ఉచితంగా పేదలకి అలాగే రామచంద్రపురం నియోజకవర్గాలకి ఈ టెస్టులని చేయించి ఆ క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఆపే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. రాబోయే నెల రోజుల్లో సుమారు ఒక సెంటర్ ఆఫీస్ అనేది పెట్టి నిరంతరం ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకి సుమారు 10 నుంచి 15 వేలు అయ్యే ఈ టెస్టులన్నిటిని కూడా నిమిత్త మాత్రంగా 200 రూపాయలతో వాళ్ళకి పూర్తి టెస్టులన్నీ చేయించే విధంగా, అలాగే ఈ బ్రెయిన్ స్ట్రోక్లు, పెరాలసిస్ స్ట్రోక్లు కూడా రావడం జరుగుతుంది. దాని నిమిత్తం సిటీ స్కాన్ని తీసుకురావటం, పూర్తి టెస్టులన్నీ చేసి వాళ్ళకి మందులు ఉచితంగా ఇచ్చి వాళ్ళు పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం ఖచ్చితంగా. అందులో భాగంగా మరి సతీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సతీష్ కోట, ఎండి జనరల్ మెడిసిన్. మన భారతదేశంలో, ప్రపంచంలో కల్లా డయాబెటీస్ అనేది భారతదేశంలో ఎక్కువ కేసులు ఉంటాయండి. అదే రకంగా హార్ట్ స్ట్రోక్స్ కూడా. కానీ ఇందులో ఏంటంటే ప్రతి 100 మందిలో 20 మందికే వైద్యం జరుగుతుంది, మిగిలిన 80 మందికి వైద్యం జరగట్లేదు. దానికి మొదటి కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్. అంటే ఏంటంటే ఇప్పుడు ఛాతీ నొప్పి వస్తే 100లో 90% గ్యాస్ నొప్పి అనుకుంటారు తప్ప గుండె నొప్పి గురించి ఆలోచించే ఇది లేదు.
సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఎఫర్డబిలిటీ. ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఎఫర్డబిలిటీ, లైక్ మనం టెస్టులకి డబ్బులు కట్టి వైద్యం టెస్ట్ చేయించుకోవడానికి డబ్బులు లేవు. సో ఈ రెండు కారణాల వల్ల చాలా మందికి సరైన టైంకి హార్ట్కి సంబంధించిన వైద్యం అందట్లేదు. సో దీనికి సంబంధించి ఏదైనా చేద్దామని ఆలోచిస్తున్నప్పుడు ఇది నేను ఒక డాక్టర్ గా నేను ఒక చిన్న స్థాయిలోనే చేయగలను. ఏదైనా పొలిటికల్ సపోర్ట్ ఉంటే కనుక మనం దీన్ని నియోజకవర్గ స్థాయిలో చేయొచ్చు అని ఆలోచన వచ్చినప్పుడు నేను సుభాష్ గారిని కలవడం జరిగింది. సార్ వెంటనే మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేయండి, మన సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మనం హెల్ప్ చేద్దామని చెప్పారు. సో దీంట్లో ఏంటంటే నాలుగు భాగాలుగా ఉంటుందండి. మేము ఏదైతే హెల్దీ హార్ట్ మిషన్ అని చెప్పేసి ఏదైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నామో దీన్ని నాలుగు భాగాలుగా చేస్తాం. అందులో మొదటిది ఏంటంటే అవేర్నెస్ క్యాంపెయిన్స్. అంటే ఏంటంటే ఒక ఛాతి నొప్పి వస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా మంది తెలుసు, ఛాతి నొప్పి వచ్చి లెఫ్ట్ సైడ్ వెళ్తేనే గుండెకి సంబంధించింది అనుకుంటారు. లెఫ్ట్ సైడే కాదు, రైట్ సైడ్కి వచ్చినా సరే గుండెకి సంబంధించి ఉండొచ్చు, రెండు సైడ్కి వచ్చినా గుండెకి సంబంధించి ఉండొచ్చు. ఛాతి నొప్పి వచ్చి ఇలా దవడ దగ్గరికి వెళ్ళినా సరే గుండెకి సంబంధించిన ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. సో ఏంటంటే అలా ఒక గుండె నొప్పి అనేది ఏ రకంగా ఉంటది, ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంటే మాస్ అవేర్నెస్ క్రియేట్ చేయడం వీడియో ద్వారా కానీ లేదా మీటింగ్లు పెట్టడం ద్వారా కానీ ఛాతి నొప్పి. And at the same time ఏంటంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి ప్రతి ఒక్కరిలో కూడా ఏంటంటే డయాబెటీస్ అనేది ఒకటి, hyper tension, smoking, alcohol, stress, మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఐడెంటిఫై చేయడం, వాళ్ళకి ఏమైనా హార్ట్కి సంబంధించిన ఇబ్బంది ఏమైనా ఉందని స్క్రీన్ చేయడం. సో ఈ రకంగా ఏంటంటే ఫస్ట్ అవేర్నెస్ అనేది చేస్తాం. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఎర్లీ డయాగ్నోసిస్ అనేది ఎలా చేస్తాం అంటే ఈ మనకు మామూలుగా హార్ట్ చెకప్ సంబంధించి టెస్ట్ చేసేటట్టు సుభాష్ గారు బాధ్యతలు తీసుకుంటారని చెప్పారు. ఈ రకంగా ఏంటంటే ఒక హెల్దీ హార్ట్ మిషన్ కి నాలుగు రకాలుగా, ఒకటి అవేర్నెస్ క్రియేట్ చేయడం, నెక్స్ట్ ఏంటంటే స్క్రీనింగ్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేయడం ద్వారా ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో వాళ్ళని ఐడెంటిఫై చేయడం, మూడోది ఏంటంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకి తగిన వైద్యం అందించడం, నాలుగోది ఏంటంటే ఎమర్జెన్సీ కేర్, ఎవరికైనా చెస్ట్ పెయిన్ వచ్చిందంటే విత్ ఇన్ 90 మినిట్స్ లో వాళ్ళ హాస్పిటల్కి రీచ్ అయ్యేటట్టు వాళ్ళకి తగిన వైద్యం అందించేటట్టు. ఈ రకంగా ఏంటంటే మనం సాధ్యమైనంత వరకు కూడా హార్ట్ కి సంబంధించిన లైక్ జబ్బులు కానీ హార్ట్ రిలేటెడ్ గా మోర్టాలిటీ, చనిపోతున్న వాళ్ళ సంఖ్య కానీ గణనీయంగా తగ్గించాలి. ఇది రామచంద్రపురంలో ఏదైతే చేస్తున్నా ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేసి సుభాష్ గారు దీన్ని రాష్ట్రం అంతా తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను అండి. ఈ మీరు అర్థం చేసుకోవాల్సిన వైద్యం, భారతదేశంలో ఇంతమందికి వైద్యం అందించాలంటే prevention is better than cure అండి. అంటే మనం ఏదన్నా జబ్బులు ఉన్నట్టే ఏం చేస్తే జబ్బులు వస్తాయని దాన్ని గుర్తించి ముందుగా వైద్యం చేయడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఏంటంటే క్యాన్సర్ స్క్రీనింగ్. మీరు చూడండి, క్యాన్సర్ అనగానే ఏంటంటే చాలా మంది ఏంటంటే మాకు ఫోర్త్ స్టేజ్ లో తెలిసింది అంటారు. ఫోర్త్ స్టేజ్ లో తెలియడం కాదు, మీకు ఫస్ట్ స్టేజ్ నుంచి కూడా ఇబ్బంది అనేది ఉంటుంది. బట్ ఏంటంటే ఫస్ట్ స్టేజ్ లో నొప్పి అనగానే మీరు ఏం చేస్తారు, వెళ్ళి అంటే నొప్పి టాబ్లెట్ వేస్తున్నారు తప్ప నొప్పి గల కారణం తెలుసుకోవట్లేదు. ఈ యొక్క అవేర్నెస్ అంటే క్యాన్సర్ అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంటే 30 టు 40 ఇయర్స్ దాకా ప్రతి ఆడవాళ్ళలో కూడా ఏంటంటే మామోగ్రఫీ చేయడం ద్వారా బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం, గర్భసంచికి సంబంధించిన ప్యాప్ స్మియర్ చేయడం ద్వారా గర్భసంచి స్క్రీనింగ్ చేయడం, అట్ the same time ఏంటంటే ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్స్ కూడా వచ్చాయండి. అంటే గర్భసంచి క్యాన్సర్ ని ప్రివెంట్ చేయడానికి కొన్ని వ్యాక్సిన్స్ కూడా వచ్చినాయి. ఈ 18 సంవత్సరాల అమ్మాయిల్లో కూడా వ్యాక్సిన్ డ్రైవ్ కూడా మేము త్వరలోనే స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. అవన్నీ కూడా ఏంటంటే మీకు ప్రోగ్రామ్ ఒకదాని తర్వాత ఒకటి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సరే, ఇది ఎర్లీగా క్యాన్సర్ స్క్రీనింగ్ ఐడెంటిఫై చేయడం, ఎర్లీగా క్యాన్సర్ ని ఐడెంటిఫై చేసే ప్రోగ్రామ్ ఒకటి. నెక్స్ట్ మూడోది వచ్చేసరికి ఏంటంటే భారతదేశంలో ఆడవారిలో ఎక్కువగా మనం చూస్తున్న సమస్య ఏంటంటే రక్తం తక్కువ ఉండడం, ఎనీమియా. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ ఏదైతుందో ఇనిషియేటివ్ చేస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్ లో హిమోగ్లోబిన్ చెక్ చేస్తున్నారు.